Samartha Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది బాబాగారు నీకోసం ఈ సాయి ఒక మంచి విషయం చెప్పడానికి వచ్చాను. నిర్లక్ష్యం చేయకుండా, అశ్రద్ధ చేయకుండా నీ బాబా వాట మీద నమ్మకం ఉంచి ఒక్కసారి విని నిద్రించు. రేపోటి గురువారం నుంచి నీ జీవితం అద్భుతంగా ఉంటుంది బిడ్డ అని బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు మన సాయి అని మన బాబాగారి మాటల్లోనే విందామా? మన బాబాగారి మాటలు వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న విషయం ఏంటి అంటే, నువ్వు ఏది చెయ్యాలని అనుకుంటే అది చెయ్యి బిడ్డ, కానీ ఏది చేసినా కూడా అందులో ధర్మం ఉండేలా చెయ్యి. ఆశతో చెయ్యకు, అహంకారంతో చెయ్యకు, పగతో చెయ్యకు, అలాగే సిగ్గుపడేలా చెయ్యకు. ఏంది చేసినా ప్రేమతో చెయ్యి, కరుణతో చెయ్యి, మానవత్వం చెయ్యి, అలాగే అంకిత భావంతో చెయ్యి, మంచితనంతో చెయ్యి, సాయంగా ఉండే మనసుతోటే చెయ్యి. అప్పుడే నువ్వు చేసే యొక్క పని అనేది నిర్విఘ్నంగా సక్సెస్ అవుతుంది, నిర్విఘ్నంగా పూర్తి అవుతుంది. అలా కాకుండా అహంతోనో పగతోనో కోపంతోనో చేసావే అనుకో, అది ఎప్పటికీ కూడా విజయం అందదు. అది ఖచ్చితంగా ఓటమి దగ్గరే ఆగిపోతుంది. కాబట్టి ఏది చేసినా కూడా నీ మనసుకి నిండుగా, నీ మనస్ఫూర్తిగా అనేది చేయాలి, ఇష్టంతో చేయాలి, నీ యొక్క చేసే పనిలో శ్రద్ధతో చేయాలి. అప్పుడే నువ్వు చేరాలన్న లక్ష్యాన్ని, నీ కోరిక రెండూ తీరుతాయి. నువ్వు చాలాసార్లు నన్ను ఒక విషయం గురించి కంటతడి పెట్టుకుంటూ ఉంటావమ్మా. బాబా, నేను ఎందుకు పుట్టాను, నన్నెందుకు పుట్టించావు, నేను పుట్టటమే దురదృష్టం, నాకు ఏదీ కలిసి రావటం లేదు, నా దురదృష్టానికి నేనే చిహ్నంగా మారిపోయాను, నాకు అదృష్టం అనే ఒక రుచి అనేది కూడా తెలియదు, అదృష్టం ఎలా ఉంటుందో కూడా నాకు ఆకారం కూడా తెలియదు, నేను ఎందుకు బతకాలి, నేను ఎందుకు పుట్టుండాలి అని పలు విధాలుగా నిన్ను నువ్వు తగ్గించుకుంటూ నిరుత్సాహంతో నన్ను ఎన్నోసార్లు మనసులోనే బాధపడుతూ నాతో మొరపెట్టుకున్నావు. నువ్వు పుట్టడం ఒక అద్భుతం అమ్మా. నిజంగా నువ్వు పుట్టడం ఒక అద్భుతం. ఎందుకో తెలుసా? ఇన్ని జీవరాశుల్లో నువ్వు ఒక మనిషిగా పుట్టడం ఒక అద్భుతమైన విషయమే కదా.
నిన్ను మనిషిగా పుట్టించాడు భగవంతుడు అంటే నువ్వు అదృష్టవంతునివే. బతికి ఉండటం ఇంకొక అదృష్టం. నీ చుట్టూ నీకు బంధాలు, భర్త, భార్య, తండ్రి, తల్లి, బిడ్డలు, అత్తలు, మామలు, చెల్లెళ్ళు, ఇలా నీ చుట్టూ బంధాలను, నిన్ను ఇష్టపడే బంధాలను ముడిపెట్టుకునే వరాలు నీకు ఇవ్వడం భగవంతుడు నీకు ఇచ్చిన ఒక అదృష్టం. అప్పుడు నువ్వు అదృష్టవంతునివే కదా. ఎదురు పడుతున్న అడ్డంకులన్నీ విలువైన పాఠాలుగా గుర్తించు. నువ్వు ఏది ఎదురుపడ్డా అది అడ్డం అనుకోకుండా ఇది ఒక పాఠం, ఇది చేయకూడదు, ఇది చెయ్యాలి అని నేర్పరితనంతో ముందుకు వెళ్ళు. కష్టం గురించి బాధపడకుండా ఆనందంగా గడపాల్సిన సమయం రాబోతుంది అని ఆనందంగా ఉండు. కష్టం గురించి చింతించవద్దు. ఉన్నవాళ్ళుగా ఉన్నన్నాళ్ళు ఆనందంగా సంతోషంగా గడుపు. నీ యొక్క సంతోషమే నీకు సగం బలం. నువ్వు బలంగా ఆనందంగా ఉంటే నీ ఇంట్లో నీ కుటుంబ సభ్యులు, నీ బంధాలు అన్నీ కూడా సంతోషంగా ఉంటాయి. అప్పుడు నీ ఇల్లు కలకల్లాడుతూ ఆనందంతో ఉంటుంది కదా. అదే కదా నువ్వు కూడా కోరుకునేది. ఎవరైతే జీవితాంతం తోడుంటారు అంటారో వాళ్ళే మధ్యలో వదిలేస్తూ వెళ్తుంటారు. కానీ నీకు అలా కాదు కదా. భగవంతుడు నీకైన బంధాన్ని, శాశ్వతమైన బంధాన్ని, నిన్ను ఇష్టపడే బంధాన్ని, నిన్ను కంటికి రెప్పలా కాపాడుకునే ఒక బంధాన్ని అందించాడు అంటే నువ్వు అదృష్టవంతునివే కదా. ఎవరైతే నీ కంట్లో నీళ్లు చూడలేము అని నీ పక్కనే ఉండి నిన్ను ఓదారుస్తూ ఉన్నారు అంటే నువ్వు తప్పకుండా అదృష్టవంతునివే. కాబట్టి నువ్వు నీ భర్త లేదా నీ భార్య వాళ్ళ కోసం బతుకు, వాళ్ళు ఉన్నారని బతుకు, వాళ్ళు ఉన్నారన్న ధైర్యం నీకు ఎంతగానో కొండంత బలం అనేది. నేను కష్టాల్ని తట్టుకోలేను అని వెనక్కి వెళ్తే నువ్వు ఎప్పుడూ వెనకనే ఉంటావు. జీవితం అంటే అన్నీ కలగలిపి ఉంటాయి, అన్నిటినీ పరిచయం చేస్తుంది. తిని ఖాళీగా కూర్చొనే రోజులను, తినడానికి కూడా టైం దొరకకుండా నీకు సమయం అనేది చాలా వేగంగా గడిచిపోయే రోజులను కూడా పరిచయం చేస్తుంది. నిద్ర పట్టదు కొన్ని రోజులు, నిద్రలేని రాత్రులు కొన్ని రోజులు, అలాగే ఘోరమైన ఓటమిలు, అలాగే ఎక్కువ ఆనందపడే ఘనమైన గెలుపు, ఆకాశాన్నెత్తే అభిమానం, పాతాళానికి తొక్కే మోసాలు అన్నీ కలగలిపితేనే జీవితం. ఇవన్నీ నువ్వు ఎదుర్కోవాలి. ఆనందం వచ్చినప్పుడు ఆనందపడతావు కదా, ఓటమి వచ్చినప్పుడు దానికి నిరుత్సాహపడకూడదు బిడ్డ. నువ్వు దాన్ని ఎదుర్కోవాలి. సవాల్గా తీసుకొని మరొకసారి గెలవాలనే తపన ఉండాలి. నీ అభిమానాన్ని ఒక్కొక్కసారి కొంతమంది మోసం చేసి నిన్ను అధోపాతాళానికి తొక్కేస్తూ ఉంటారు. బాధలో ఉండిపోతావు. అలా బాధలో ఉండకూడదు. ఎవరో ఏదో చేశారని నేనెందుకు నిరుత్సాహపడాలి? నేను ఎదుగుతాను, ఖచ్చితంగా ఎదిగి చూపిస్తాను అని ధైర్యంగా ఉండాలి. బాధతో నువ్వు ఉండగప్పుడు తోడు నీ బంధంగా ఉన్నప్పుడు ఆ బంధానికి నువ్వు ఆనందపడాలి. ఎందువల్లంటే నాకంటూ ఒక బంధం ఉంది, నన్ను ఇంతగా ఏడిచే సమయంలో కూడా తోడుగా ఉంది అని సంతోషించాలి. అలాగే నీకు వంగి వంగి నమస్కారాలు చేసే బంధువులు ఉంటారు. అంటే వాళ్ళకి ఏదో అవసరాలు ఉందని గుర్తించు. అలాగే నిన్ను బాధ పెట్టే ఒక బంధువులు కూడా ఉంటారు, వాళ్ళకి దూరంగా ఉండు. కాబట్టి జీవితం అన్నిటినీ పరిచయం చేస్తూ ఉంటుంది. నీకు నచ్చినా నచ్చకపోయినా వాటన్నిటినీ జీవితంలో నువ్వు తప్పకుండా ఎదుర్కొని తీరాల్సిందే. ఎదుర్కోను అంటే ఆగదు, ఎదుర్కొని తీరాల్సిందే. ఎదుర్కోగల సామర్థ్యం నీకు భగవంతుడు ఇస్తాడు. అంతేకాకుండా ఎదుర్కొని తీరాల్సిన ధైర్యాన్ని నిన్ను నువ్వు కూడగట్టుకోవాలి బిడ్డ. జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటే ఏమీ ఉండవమ్మా. అంతా నీ అపోహ. కేవలం అన్నీ నేర్చుకోవాలి అంతే. ఓడిపోయినప్పుడు గెలవాలి, మోసపోయడం అన్నప్పుడు ఇది ఇంకా మోసపోకూడదు అని తెలుసుకోవాలి. పడిపోయినప్పుడు గబుక్కున లేచి నిలబడటం నేర్చుకోవాలి. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలో నేర్చుకుంటారు, కొందరు మోసపోయి ఎలా జాగ్రత్తగా ఉండాలో నేర్చుకుంటారు, ఇంకొంతమంది చెడిపోయినా సరే ఎలా బాగుపడాలో నేర్చుకుంటారు. పడిపోయినా నిలబడాలి అని నేర్చుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇవంతా జీవితం అనేది ఒక పాఠశాల. ఇక్కడ నేర్చుకోవడం నువ్వు కూడా నేర్చుకుంటూనే ఉండు, జీవితం మొత్తం నేర్చుకుంటూనే ఉండు. అప్పుడే కదా నీ జీవితానికి ఒక సార్థకత బిడ్డ. తల్లి, నీకు భుజం తట్టేవాళ్ళు ఎవ్వరూ లేరు అని బాధపడవద్దు. నీకు ఎవరు కావాలి? ఈ సాయి ఉన్నాను కదా, నీ తండ్రి అయినా నీ బాబా ఉన్నాను కదా, నీకు అండగా భుజం తట్టే ఒక శ్రేయోభిలాషిలా నీకున్నాను. కొన్నిసార్లు నీకు నువ్వు భుజం తట్టుకోవాల్సిన సమయం కూడా వస్తుందమ్మా. ఎందుకంటే తట్టేవారి కంటే నెట్టేవారు ఎక్కువగా ఉంది నీ చుట్టూ ఉన్న లోకం. కొన్నిసార్లు నీకు నువ్వే భుజం తట్టుకోవాలి, నీకు నువ్వే నవ్వించుకోవాలి. ఎందుకంటే నవ్వించే వారికంటే నీ చుట్టూ ఏడిపించేవారే ఎక్కువగా ఉన్నారు కాబట్టి. ఎవరో వచ్చి నిన్ను ఓదారుస్తారు అని అనుకోవద్దు, నిన్ను నువ్వు ఓదార్చుకోవాలి. ఓదార్చే వారికంటే ఏమార్చే వాళ్ళు ఎక్కువ. అందువల్ల ఏమార్చే వాళ్ళ దగ్గర నువ్వు మోసపోవద్దు బిడ్డ.
నీకు భగవంతుడిచ్చిన ఈ జీవితం ఒక పుస్తకం అనుకో. ఆ పుస్తకంలో ఒక్కొక్క పేజీ ఒక్కొక్క అనుభవం లెక్క. నీకు కష్టం వచ్చినప్పుడు అది ఒక అనుభవం, ఇక ఆ కష్టాన్ని ఎలా ఎదుర్కోవాలి అని. నీకు ఆనందం వచ్చినప్పుడు అది ఒక అనుభవం, నీ ఆనందాన్ని ఎలా శాశ్వతంగా నిలుపుకోవాలని. నిన్ను మోసం చేసినప్పుడు అది ఒక అనుభవం, నువ్వు ఇక మోసపోకుండా జాగ్రత్త ఎలా పడాలి అని. అందులో కొన్ని తీయనైన మధురానుభూతులు కలిగిస్తాయి, కొన్ని చేదైన కఠినమైన పరిస్థితులు ఉంటాయి. అన్నిటినీ నెమరు వేసుకుంటూ ఏది నీకు ఆనందాన్ని ఇస్తుంది, ఏది నువ్వు తీసుకోవాలని నీ యొక్క ఊహకే వదిలేస్తున్నాను. ఏదేమైనా సరే తల్లి, జీవితంలో మంచి చెడు, సుఖం దుఃఖం రెండూ ఉంటాయని గుర్తుంచుకో. మంచితో కూడిన సుఖం అందరితో పంచుకోవాలి అనిపిస్తుంది, చెడుతో కూడిన దుఃఖం ఒంటరిగా భరించాల్సి వస్తుంది. అదే జీవిత సత్యం. ఒంటరిగా భరించు. చెడుతూ అనేది నీకు దుఃఖం అనేది వచ్చినప్పుడు ఇతరులతో పంచుకోవాలి అనుకుంటే అది నీకు ప్రాణ స్నేహితులు, నీకు నమ్మకమైన వారు మాత్రమే ఉండాలి. అందరితో నీ బాధ పంచుకుంటే నీ యొక్క కష్టం తీరదు బిడ్డ. వాళ్ళు అది అవకాశంగా వాడుకొని నిన్ను సరైన సమయంలో హేళన చేస్తారు. నిన్ను అది ఒక బలహీనతగా చూపించి కిందికి లాగుతారు, నీకు అవమానపరుస్తారు, ఎన్నో ఇబ్బందులు నీకు కలిగిస్తారు. కాబట్టి ఒకరితో చెప్పుకోవద్దు. నీ యొక్క సుఖం అనేది ఇతరులతో కూడా పంచుకోవాల్సిన అవసరం లేదు. ఎందువల్లంటే నీ యొక్క ఆనందం ఇదంతా ఇతరులతో పంచుకుంటే ఓర్చుకోలేని వాళ్ళు కూడా ఉంటారని గుర్తుంచుకో. నీకు చుట్టూ ఉన్నవాళ్ళు అందరూ నీలా మంచి మనసున్న వాళ్ళు అనుకుంటున్నావా? అలా ఏమీ కాదమ్మా. నువ్వు ఈ సాయిని కొలుస్తున్నావు కాబట్టి నీకు కల్మషం లేని మనసు అనేది ఉంది. కానీ అందరూ అలా ఉంటారా చెప్పు? అలా ఉండరు. ఎలా ఇంత ఇతరుల్ని బాధ పెట్టాలని కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి నువ్వు అందరినీ నీలా ఉంటారని అందరినీ గుడ్డిగా నమ్మవద్దమ్మా. ఆఖరిగా ఒక విషయం చెప్తాను, గుర్తుంచుకో బిడ్డ. అర్థం చేసుకోలేని వారి దగ్గర నువ్వు అనవసరంగా వాదన అనేది పెట్టుకోవద్దు. లోపాలు వెతికే వారి దగ్గర నువ్వు వాళ్ళకి వివరణ ఇవ్వాలి, వాళ్ళకి వివరణ ఇచ్చి వాళ్ళని సమాధానపరచాలి అనేది ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎందువల్ల అంటే అర్థం చేసుకునే వాళ్ళతో ఎంత వాదించినా నిన్ను అపార్థమే చేసుకుంటారు. నీలో లోపాలు ఎంత వెతికే వారి దగ్గర నువ్వు ఎంత వివరణ ఇచ్చినా నీలో లోపం మాత్రమే చూపుతారు. అలాగే అర్హత లేదు, వీళ్ళతో మాట్లాడకూడదు అనుకుంటే వాళ్ళ మాటలకు అస్సలు నువ్వు పట్టించుకోని అవసరం లేదు. బంధం విలువ తెలియకుండా ఉండేవారికి నువ్వు ఆ బంధం విలువ తెలపాలను లేదా వాళ్ళతో బంధం కలుపుకోవాలని అనుకోవటం కూడా వృధానే తల్లి. ఈ యొక్క విషయం నువ్వు గుర్తుంచుకొని అర్థం చేసుకొని నడుచుకో. ఎవరు ఎలా ఉంటివారు, ఎవరితో ఎలా ఉండాలి అనేది నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. వాళ్ళు మారిపోయారు, వీళ్ళు మర్చిపోయారు కాదు. అవసరాన్ని బట్టి, పరిస్థితులను బట్టి నీ దగ్గర కొంతమంది అలా ప్రవర్తిస్తుంటారు, తెలుసుకో. కానీ మారాల్సింది నువ్వే. వాళ్ళు ఇంతే, నేను ఇంతే అని నీ యొక్క మాటల్ని కొన్ని మార్చుకోవాలి. నీ యొక్క అలవాట్లని పరిస్థితిని బట్టి మార్చుకోవాలి. నీ దగ్గర ఎలా అయితే ప్రవర్తిస్తారో వాళ్ళ దగ్గర ఇలాగే ఉండాలని నువ్వు నేర్చుకోవాలి. ఈ లోకంలో నటించే మనుషులు ప్రశాంతంగా ఉన్నారు. నటించడం రాక నిస్వార్థమైన స్వచ్ఛమైన నీలాంటి ఈ సాయి భక్తులైన నీలాంటి వాళ్ళు ప్రేమల కోసం, అభిమానాల కోసం పిచ్చి వాళ్ళలా వాళ్ళ దగ్గర అలసైపోతున్నావు బిడ్డ. అలా అవ్వద్దమ్మా. నీ విలువ తగ్గించే ఏ విషయాన్ని నువ్వు చేసుకోవద్దు. నీ విలువ తగ్గే చోట అస్సలు ఉండవద్దు. నిన్ను నువ్వు ఎప్పుడు కూడా తక్కువ చేసి చూసుకోవద్దు. ఎందువల్ల అంటే ఈ జీవితం నీది, నీ విలువంటూ నీకు ఉంది కదా. ఒకరు ఏదో అంటేనో నీ విలువ తగ్గదు. నీ విలువ ఏంటి అని ముందు నువ్వు తెలుసుకో. అప్పుడు ఈ లోకం అందరూ కూడా నీ విలువని వాళ్ళకి తెలుస్తుంది. ఇవన్నీ కూడా జీవితంలో నువ్వు గర్వంగా గంభీరంగా బతకటానికి ఎంతగానో ఉపయోగపడతాయి. విన్నావు కదా తల్లి, ఈ సాయి మాటలు నీకు ఎప్పుడూ మంచినే చేకూరుస్తాయని నీకు తెలుసు. కాబట్టి జాగ్రత్తగా పాటించు. జీవితంలో సంతోషంగా ఉండు. నీవు మొక్కే ఈ బాబా ఎప్పుడూ ఆశీర్వాదం నీకు తప్పక ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.